నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti దేవస్థానంలో పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన టీడీపీ నేతలు, ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. srikalahasti లో నకిలీ మద్యంపై అవగాహన నిర్వహించిన M L A Bojjala Sudhir Reddy Q R code scan చేసి మద్యం కొనుగోలు చేయాలని సూచన. srikalahasti లోని విక్రమ్ డిగ్రీ కళాశాలలో ఏపీపీ ఎస్డీసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళా, ఉద్యోగ నియామక పత్రాలు అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా నాగుల చవితి, నాగశిలల దగ్గర ప్రత్యేక పూజలు చేసిన మహిళలు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti దేవస్థానం పాలక మండలి సభ్యులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు గోపి, లక్ష్మమ్మ, గుర్రపుశెట్టి నేడు ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, పార్టీ tirupati జిల్లా అధ్యక్షులు నరసింహ యాదవ్, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముఖ్య అతిథుల నడుమ ఆలయ అధికారులు పాలక మండలి సభ్యులకు ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, ఇతర ముఖ్య అతిథులు మాట్లాడుతూ srikalahasti దేవస్థానం పాలక మండలి సభ్యులుగా నేడు బీజేపీ పార్టీకి చెందిన కోలా విశాలక్ష్మి, అదేవిధంగా పార్టీకి చెందిన గోపి, లక్ష్మమ్మ, గుర్రపుశెట్టి ముగ్గురు వ్యక్తులు పాలక మండలి సభ్యులుగా వారి వారి జన్మరాశులను బట్టి నేడు ముహూర్తం ఖరారు కావడంతో ప్రమాణ స్వీకారం చేశారని తెలియజేశారు. పాలక మండలి సభ్యులు ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. srikalahasti లో పాలక మండలి సభ్యులతో పాటు ప్రత్యేక అతిథులుగా పరిశ్రమలకు చెందిన కొంతమంది వ్యక్తులను నియమిస్తే ఆలయం అభివృద్ధికి వారు దాతలా కృషి చేస్తారని సందర్భంగా తెలియజేశారు. దాతల సహాయంతో srikalahasti ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా ఈ పాలక మండలి పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కంటా రమేష్, నెమల్ల బుజ్జి, కస్రం రమేష్, చెంచయ్య నాయుడు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి ప్రవర్తించగలవాడినని సమక్షమున గాని పరోక్షమున గాని తెలుపక రహస్యముగా ఉంచుదునని దేవాలయమునకు ధర్మకర్తగా నియమి నియమములను అనుసరించి ప్రవర్తించగలవాడినని వినియోగించి విశ్వాసపూర్వకముగా పేరు చెప్పిన తర్వాత నేను చెప్పినట్టుగా శ్రీమతి శ్రీ చేయుచున్నాను. నిదానం సంతకం పెట్టు, మా వాళ్ళు వస్తారు.
అన్న కొద్దిగా కొద్దిగా రాజా రాజా సార్ సార్ చేతిలో నుంచి పెట్టండి సార్. సార్ చేతిలో ఎత్తుకొని పెట్టండి సార్, బాగుంటుంది. చేతిలో పెట్టుకొని పెట్టుకున్నా అదే అదే అదే
ఫోటోలు తీయండి పైన కింద.
అటే అటే మేడం ఒకసారి చేతిలో పట్టుకోండి పట్టుకోండి పట్టుకున్నారు సంతకం చేసి. అవును.
బాగా వస్తుంది ఫోటో. ఫోటో తీరా రాము. అక్కడే.
నకిలీ మద్యం అరికట్టడంపై అవగాహన కల్పిస్తూ కరపత్రాలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆవిష్కరించారు. మద్యం బాటిల్స్పై క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తనిఖీ చేసుకుని కొనుగోలు చేయాలని, నకిలీ మద్యంపై కఠినంగా వ్యవహరించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుందని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి కోరారు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మద్యం ఎక్కడ తయారైంది తదితర అంశాలు తెలుసుకొని నాణ్యమైన మద్యం కొనుగోలు చేయడానికి ప్రతి ఒక్కరూ క్యూఆర్ కోడ్ వినియోగించి నకిలీ మద్యంను అరికట్టేందుకు సహకరించాలని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ శాఖ అధికారులు, స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇది తాగే గోల్లో ఉంటాడు, దాన్ని చూపెట్టి చెక్ చేస్తాడా?
కొంచెం అడ్వర్స్గా వస్తుంది కదా సార్, ఎవరికైనా డౌట్ ఉన్నప్పుడు కూడా
చెక్ చేస్తే మంచిదే కదా.
రీబిల్డ్ ట్రస్ట్ సార్.
అవునా, చెక్ చేస్తున్నారు, మంచిదే.
చెక్ చేస్తున్నారు, చెక్ చేస్తున్నారు సార్.
హెల్త్ అవేర్నెస్ అది మంచిది. తాగడం తప్పు కానీ దాంట్లో ఓ
గ్లాస్
ఇది
క్రాస్ చెక్ చేసుకోవచ్చు సార్. ఇది M L one one eighty M L sir.
కావాల్సిన బ్యాచ్ నెంబర్, డేట్ చెక్ చేసుకుంటే
యా
డిస్టిలరీలో ఏ డిస్టిలరీలో తయారైంది వస్తుంది సార్.
డేటు ఎక్కడ ఎడిసరి గుడ్.
ఈ నీళ్ళు మనం
ఏదైతే ఏముందో దాంతో సరే మా బాగా గారు
ఏదైనా మీరు అలాగే సార్.
ఇప్పుడు ఒకసారి గో బ్యాక్ హోమ్. ఓకే, ఇప్పుడు ఇది ఫర్ ఎగ్జాంపుల్ మ్యాన్షన్ హౌస్ అండి.
Okay
దీంట్లో ఒకవేళ ఇది జెన్యూనిటీ కాదా అవునా చెక్ చేసుకోవాలంటే దీంట్లో ఒక యాప్ ఉంది, గవర్నమెంట్ యాప్ ఇచ్చారు. ఇది కానీ స్కాన్ చేస్తే ఇమీడియట్గా welcome to government app వస్తుంది. నెక్స్ట్ ఏం చేయాలి సార్? ఇది
sir, consumer login sir.
Consumer లాగిన్కి వెళ్ళి ఇంగ్లీష్ నొక్కి
వెళ్ళి సార్ ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలి సార్.
ఇది క్యూఆర్ కోడ్ ఇట్లా పెట్టి ఎవరన్నా సరే ఒక తాగేటప్పుడు పెట్టుకుంటే ఇది వస్తుంది. దాని తర్వాత verify
కింద security card security code fill చేయాలి సార్.
సెక్యూరిటీ కోడ్ డబ్బులు అయిన వెంటనే ఇక్కడ చూస్తే మరి ఈ మ్యాన్షన్ హౌస్ ఎక్కడ తయారైంది, ఏ డేట్లో తయారైంది, ఎంత ఎంఎల్, దానికి సంబంధించిందంతా కూడా total details. If you see here, this was this one eighty M L ఇది.
One batch number
దాని తర్వాత batch number B T one six eight. So దీంట్లో చూస్తే ఇదిగోండి బీటీ వన్ సిక్స్ ఎయిట్ దీంట్లో ఉంది.
sir.
సో ఒక ఇండివిజువల్ బాటిల్ ఏదైనా స్కాన్ చేసినా సరే ర్యాండమ్గా మీరు వెళ్ళి కావాలంటే ప్రెస్ వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఉన్నాయి. ఏ ఏ డిస్టిలరీలో మ్యానుఫ్యాక్చర్ అయింది, ఏ డేట్లో మ్యానుఫ్యాక్చర్ అయింది, ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండేటట్టు మరి గవర్నమెంట్ ఒక మంచి తీసుకొచ్చింది యాప్. సో ఈ రాయల్ వైన్స్ దగ్గరికి రావడం జరిగింది. సూపరింటెండెంట్ గారు, దాని తర్వాత సిఐ గారు, దాని తర్వాత ఉన్న వాళ్ళ వాళ్ళ సిబ్బంది అందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళతో పాటు ఈరోజు ఇక్కడ మేము ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామంటే ఒక ర్యాండమ్ బాటిల్ తీసుకొని ఈరోజు ఆ మ్యాన్షన్ హౌస్ అనే బ్రాండ్ ఉంది, దాంట్లో తీసుకొని ర్యాండమ్గా స్కాన్ చేసాం. స్కాన్ చేస్తే అది ఎప్పుడు స్కా ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయింది, ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయింది, ఎంత ఎంఎల్, దాని ప్రైస్ ఏంది, మొత్తానికి entire details of the bottle. ఇప్పుడు మన బర్త్ సర్టిఫికేట్ లాగా ఎక్కడ పుట్టావు, ఏంటి మన పేరేంటి, మన అమ్మ అమ్మల పేరేంటి, టైప్ ఆ టైప్లో బర్త్ సర్టిఫికేట్ లాగా అన్ని సర్టిఫికేట్ మొత్తం ఉంది. సో క్లారిటీ ఉంది. ఈరోజు ఎక్కడ కూడా తప్పు చేయకుండా బ్రహ్మాండంగా నీట్ చేస్తున్నాం అనేట్టు ఒక ట్రాన్స్పరెన్సీ లెవెల్లో మరి లిక్కర్ మినిస్టర్ గారు కొల్లు రవీంద్ర గారు, అట్నే చంద్రబాబు నాయుడు గారు నిజంగానే మంచి ఆలోచన చేసి ఎక్కడ కూడా ఏ కస్టమర్ అయినా సరే ఎక్కడ కూడా మ్యాచ్ కాకపోతే ఇమీడియట్గా ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చున్నారు, దానికి చేసి ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి షాప్ కూడా ఇమీడియట్గా సీజ్ చేస్తామని చెప్పి వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని చెప్పి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కూడా local గా ఎమ్మెల్యేగా ఉన్నాం కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది జరిగితే మాకు ఫోన్ చేసి కంప్లీట్ డెఫినెట్గా దీని మీద మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
Srikalahasti లోని విక్రమ్ డిగ్రీ కళాశాలలో ఏపీపీ ఎస్టీసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళాను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పాల్గొని నిరుద్యోగులను ఉత్సాహపరిచే విధంగా ప్రసంగం నిర్వహించారు. అనంతరం జాబ్ మేళాలో ఉద్యోగాలను పొందిన నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉత్తర్వులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఏడు పదుల వయసులో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దుబాయ్లో పర్యటన చేస్తూ పరిశ్రమలకు ఆంధ్రప్రదేశ్కు తీసుకొని వచ్చేందుకు కృషి చేస్తున్నారని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాలో పర్యటిస్తూ పరిశ్రమలను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కృషి చేస్తున్నారని, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేసే విధంగా కృషి వారిద్దరికీ ధన్యవాదాలు తెలియజేశారు. srikalahasti నియోజకవర్గంలో ఇప్పటికే ఐదు పర్యాయాలు మెగా జాబ్ మేళాలు నిర్వహించి దాదాపు రెండు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించామని, నేడు ఇరవై పరిశ్రమల వారితో మెగా జాబ్ మేళా నిర్వహించి దాదాపు ఐదు వందల మందికి నేడు ఉద్యోగ అవకాశాలు కల్పించామని, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
చేస్తున్నారు. కావున ఈ కార్యక్రమానికి పెద్దలు విచ్చేసి ఉన్నారు, వారు మాట్లాడాల్సిందిగా మనవి చేస్తున్నాం సార్. సో ముందుగా మనవి చేస్తున్నాం సార్.
గౌరవనీయులు నాయుడు గారికి, కన్సర్న్డ్ అధికారులకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి ఆస్పర్యకరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడానికి మన అధికారులు సంకల్పించడం, దానికి ముఖ్య అతిథిగా మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు రావడం.
గ్రీన్ టెక్ మా షేక్ మౌలాలి,
Thank you మా. గ్రీన్ టెక్ వచ్చానండి.
Yojit Naik, Apollo
Green tech
Apollo
sir, hi hi, బాగున్నారా? లాస్ట్ టైం మనం కలిసాం.
Sheikh Rafi. అవును, నేను చెప్తానండి, అది మీరు గారు చెప్పండి, నేను పిలుస్తాను. మా ఒక టూ మినిట్స్ ఇంట్రడక్షన్ జరుగుతుందండి, అందరూ వినండి నీట్గా. తర్వాత వన్ టు వన్ ఇంటర్వ్యూస్ మన ఎమ్మెల్యే గారు వచ్చి first company name Apollo pharmacy. సరే మాట్లాడు.
Limited. ఈరోజు నాకు కొంతమంది.
మిత్రులు నమస్కారం. ఈరోజు ఫిఫ్త్ జాబ్ మేళా srikalahasti లో అరేంజ్ చేసాం. బ్రహ్మాండంగా ఈరోజు మంచి రెస్పాన్స్ వచ్చింది. దగ్గర ఫోర్టీన్ కంపెనీస్ వివిధ ప్రాంతాల నుంచి రావడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ ఏ రకంగా పనిచేస్తుంది, స్కిల్ డెవలప్మెంట్ కింద లోకేష్ అన్న ఆధ్వర్యంలో మరి ఈరోజు ఇలా గవర్నమెంట్ తరఫున స్కిల్ డెవలప్మెంట్ కేంద్రం తరఫున ఈరోజు జాబ్ మేళా పెట్టడం అనేది నిజంగా ఆనందంగా ఉంది. ప్రతి త్రీ టు ఫోర్ మంత్స్ ఒకసారి పెడతా ఉన్నాం. సో ఈరోజు ఫిఫ్త్ జాబ్ మేళా పెట్టడం జరుగుతుంది గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో పెట్టడం జరుగుతుంది. అట్లనే
srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. srikalahasti ఆలయ పాలక మండలి సభ్యులు వేరువేరుగా ప్రమాణ స్వీకారం చేసిన అంశంపై జరుగుతున్న ప్రచారాలపై వివరణ ఇచ్చారు. ఈ సమావేశంలో సుధీర్రెడ్డి మాట్లాడుతూ నిన్న srikalahasti దేవస్థానం పాలక మండలి సభ్యులుగా బీజేపీ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రమాణ స్వీకారం నిర్వహించడంపై పలు విమర్శలు వస్తుండటంతో నేడు విలేకరుల సమావేశం నిర్వహించామని తెలియజేశారు. నిన్న బీజేపీ మరియు తెలుగుదేశం పార్టీ సభ్యులు పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయడం వారి వారి జన్మ నక్షత్రాలను బట్టి మంచి ముహూర్తం నిన్న కుదిరిందని ఈ సందర్భంగా వారు ప్రమాణ స్వీకారం చేశారని తెలియజేశారు. అయితే ఈ నెల ఇరవై ఆరో తేదీన ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో కూటమి నాయకులైన పాలక మండలి చైర్మన్ మరియు సభ్యులు ప్రమాణ స్వీకారం నిర్వహిస్తామని తెలియజేశారు. కూటమి నాయకులలో ఎక్కడ విభేదాలు లేవని ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని తెలియజేశారు.
ప్రమాణ స్వీకారం ఉంది. దీంట్లో కూడా నా అటు ఇటు అపోహల్లాగా ఏదో రాస్తా ఉన్నారు. ఈరోజు చదివినాను వేరే పేపర్లో. దాంట్లో ఏంటంటే అండి, ఇప్పుడు ఏ తిథి ప్రకారం ఎవరు జన్మది తిథి ప్రకారం వాళ్ళు చేసుకుంటున్నారు. ఈరోజు పొద్దున కోలానంద్ గారి వైఫ్ వాళ్ళకి ఇచ్చారు. ఆవిడ కూడా పొద్దున ఈరోజు పొద్దున ఏడు, నేను కూడా వెళ్ళాను, ఏడు పదిహేనుకి ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది చేసింది. ఈరోజు సాయంత్రము ఐదున్నర నుంచి ఆరు మధ్యలో వీళ్ళు చేస్తే బాగుందని చెప్పారు. ఎల్లుండు కొట్టేసాయి వాళ్ళ వాళ్ళది వాళ్ళ టీము వాళ్ళకి ఆ రోజు చేస్తే బాగుంటున్నారు. కానీ ఇంకో క్లారిటీ ఇస్తాను, దీంట్లో అందరం కలిసే ఈ అంతా అయిన తర్వాత మళ్ళా ఇరవై ఆరో తేదీ అందరం కలుస్తాం అక్కడ. మేము మరి దాని గురించి కూడా మీరు రాజకీయం దయచేసి చేయొద్దండి. అందరం కూడా కూటమి కూటమి అందరం కూడా ఇరవై ఆరో తేదీ పొద్దున పది గంటలకి మరి స్వామివారి సన్నిధిలో మరి మనోహర్ గారు కూడా మంత్రి మంత్రివర్యులు మనోహర్ అన్న కూడా రాబోతున్నారు. వాళ్ళందరూ కూడా పెట్టి అందరం చేసుకుంటాం. దాంట్లో మళ్ళీ ఏదో కొద్దిగా డిఫరెన్స్ ఉన్నాయి అవి ఇవన్నీ దయచేసి దయచేసి ఎవరిని న్యూసెన్స్ రాయద్దండి దయచేసి. సో అదే అది విషయం. Any more questions?
Shri జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని ఎఫ్ఏసీ చైర్మన్ శశిధర్ కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు వారిని సాదరంగా ఆహ్వానించి వారికి రాహుకేతు పూజలు, అంతరాలయ దర్శనము, వేద ఆశీర్వచనము ఏర్పాటు చేశారు. స్వామి అమ్మవార్ల ప్రసాదాలు అందజేశారు. శ్రీకాళహస్తిలోని పలు నాగశిలల ఆవరణంలో నాగుల చవితి వేడుకలను సంప్రదాయ పద్ధతిలో భక్తులు నిర్వహించారు. నాగశిలలకు పాలతో విశేష అభిషేక పూజలు చేసి పూజా ద్రవ్యాలు సమర్పిస్తున్నారు. శేషుడి ఆరాధనకు భక్తులు అధిక ప్రాధాన్యతనిస్తారు. నాగదోషాల నుంచి విముక్తి కలిగించి సకల కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండేందుకు నాగుల చవితి నాడు నాగశిలలు నాగపుట్టలకు విశేష పూజలు నిర్వహిస్తారు. ఈరోజు చవితి ఘడియలు ఉండడంతో నాగుల చవితి వేడుకలను సంప్రదాయ పద్ధతిలో చేపట్టారు. srikalahasti ఆలయంలోని తిరుమంజనం గోపురం వద్ద ఉన్న నాగశిలలు వద్ద విశేష పూజాది కార్యక్రమాలు చేపట్టారు. మహిళా భక్తులు ఉపవాస దీక్షలతో విచ్చేసి నాగశిలలకు పాలు పోసి పూజా ద్రవ్యాలు సమర్పించి విశేష పూజలు సమర్పిస్తున్నారు. ఇక పుట్టల వద్ద సందడి వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో A E O Vidyasagar Reddy, protocol A E O Mohan, temple superintendent Nagabhushanam Yadav, temple inspector V Venkataswamy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఓం శాంతి శాంతి.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా తిరుచి వాహన సేవ, ప్రత్యేక ఊంజల్ సేవ నేత్ర పర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు.
కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు సహా నిర్వహించారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళహారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam, temple inspector Venkataswamy, ఆలయ అధికారులు పాల్గొన్నారు. srikalahasti ఆలయం కార్తీక మాసం శని పురస్కరించుకొని శని అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక మంది భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనిగ్రహ దోషం నుంచి విముక్తి కల్పించాలని మొక్కులు చెల్లించారు. ఆలయంలోని శనీశ్వర భగవాన్ మూల విరాట్ వద్ద ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం నువ్వుల తైలంతో విశేష అభిషేకం జరిపి ప్రధాన కలశ జలాలతో శాస్త్రయుక్తంగా అభిషేకాలు నిర్వహించారు. తదుపరి స్వామివారికి విశేష అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. భక్తులు శనీశ్వర భగవాన్ అభిషేకాన్ని తిలకించి భక్తి ప్రపత్తులతో మొక్కులు చెల్లించారు. ఈ సందర్భంగా ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులతో ఆలయంలో అటు రాహుకేతు పూజలకు, ఇటు రుద్రాభిషేకం, శనీశ్వర కార్తీక మాసం అభిషేకాలు చేయించుకోవడానికి అధికంగా భక్తులు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ superintendent Nagabhushanam, temple inspector Venkataswamy, P R O Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో protocol A E O Mohan, A P R O Ravi, ఆలయ ఇన్స్పెక్టర్ వెంకటస్వామి పాల్గొన్నారు. కార్తీక మాసం నాగుల చవితి పురస్కరించుకొని srikalahasti లోని ముత్యాలమ్మ గుడి ఆలయంలో భక్తులు నాగదేవతకు పూజలు చేస్తూ పాలతో అభిషేకాలు నిర్వహిస్తూ భక్తి శ్రద్ధలతో నాగదేవతలకు పూజలు నిర్వహిస్తున్నారు. నాగుల చవితి పురస్కరించుకొని ముత్యాలమ్మ అమ్మవారికి విశేష అభిషేకాలు నిర్వహించి అమ్మని సర్వంగ సుందరంగా ముస్తాబు చేసి భక్తుల దర్శనార్థం కొలువు తీరిన అమ్మవారిని నయనానందకరంగా భక్తులు దర్శించుకుంటూ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇక పలువురు మహిళలు మాట్లాడుతూ తెలుసో తెలియకో చేసిన నాగదోషాలు నివృత్తి కావాలంటే నాగుల చవితి నాడు నాగదేవతలకు పాలతో అభిషేకించి నాగదేవతలకు భక్తి శ్రద్ధలతో పూజిస్తే సర్వ పాపాలతో పాటు మన పూర్వీకులు కానీ మనం కానీ నాగదేవతలకు చేసిన దోషాలు తొలగిపోతాయని, కావున నేడు నాగుల చవితి నాడు నాగదేవతలను పూజించామని తెలియజేశారు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా తేదీ సాంస్కృతిక వేదిక వద్ద శివాజ్ఞ శివాని నాట్యాలయం అకాడమీ srikalahasti వారిచే నృత్య ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం అందరినీ అలరించింది. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
కడగి ఏనుగు మీద తాయు ఎండొకటి పుడమి శునక తందనానా బళ తందనానా బళ తందనా.
చిన్నారులు ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. ముఖ్య విజ్ఞప్తి, మీ సెల్ ఫోన్స్, హ్యాండ్ బ్యాగ్స్, మీ ఆభరణాలు చాలా జాగ్రత్తగా మీ వద్ద ఉంచుకోండి. గురువు గారు శ్రీమతి అరుణా గారి ఆధ్వర్యంలో వాళ్ళ చిన్నారులు ఉంటే.
srikalahasti నియోజకవర్గంలోని ముళ్లపూడి ఎస్టీ కాలనీలో సుమారు అరవై కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నాయి. గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి విస్తారమైనటువంటి వర్షాల కారణంగా ఇబ్బంది పడుతున్నారని జనమాల గురువయ్య ద్వారా వే ఫౌండేషన్ వారికి సమాచారం అందించారు. వే ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ పైడి అంకయ్య వెంటనే స్పందించి అరవై కుటుంబాలకు సరిపడా బియ్యము, కూరగాయలు, పాలు, బ్రెడ్ అందించారు. ఈ సందర్భంగా పైడి అంకయ్య మాట్లాడుతూ ప్రకృతి విపత్తు ఎప్పుడు జరిగినా కూడా వే ఫౌండేషన్ దాతల సహాయం ద్వారా సహాయ కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. అలాగే కార్యక్రమానికి కూరగాయల్ని అందించిన Rich Global Foundation chairman doctor Ramesh Nath గారికి పిల్లలు పాలు, బ్రెడ్ అందించినట్లు we support charitable trust తహసున్నీసా బేగం వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ srikalahasti నియోజకవర్గ కార్యదర్శి జనమాల గురవయ్య, మండల కార్యదర్శి శివకుమార్, ప్రజానాట్య మండలి కార్యదర్శి గురవయ్య, ఏఐఎస్ఎఫ్ మునిచందు, జనార్దన్ పాల్గొన్నారు. దక్షిణ తమిళనాడులోని బంగాళాఖాతంలో ఏర్పడ్డ తుఫాను కారణంగా గత వారం రోజులుగా tirupati జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు తిరుమల పుణ్యక్షేత్రం తడిసి ముద్దవుతుంది. ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుండటంతో శ్రీవారి దర్శనంకు వెళ్లే భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షంకు తోడు చలి తీవ్రత కూడా పెరగడంతో చంటి పిల్లలు, వయోవృద్ధులు ఇబ్బందులు పడ్డారు. ఘాట్ రోడ్లో ప్రయాణిస్తున్న వాహనదారులకు టీటీడీ అధికారులు వాహనాలను నెమ్మదిగా నడపాలని సూచనలు చేస్తున్నారు. వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు తిరుమలలోని అన్ని జలాశయాలు నిండుకుండలా మారాయి. శ్రీవారి సేవలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, తమిళనాడు మంత్రి సివి గణేశన్, దర్శకుడు మున్నా ధూళిపూడి, నిర్మాత ఇమ్మడి నరసయ్య తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం వారికి ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. పండితులు వేద ఆశీర్వచనం చేశారు. tirupati రూరల్ మండలం వేదాంతపురంలో ఈతకని వెళ్లి గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఈ ఘటనలో మృతి చెందిన తేజ, బాలు కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే పులివర్తి నాని ఓదార్చి ధైర్యం చెప్పారు. కుటుంబాలకు ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఏడు మంది యువకులు సరదాగా ఈతకు వెళ్లగా నలుగురు స్వర్ణముఖి నది ఉధృతికి కొట్టుకుపోయారు. ముగ్గురిని సురక్షితంగా స్థానికులు కాపాడారు. పిల్లలు మృతి చెందిన ఘటనా స్థలాన్ని అడిషనల్ ఎస్పీ రావి మనోహర్ ఆచార్యతో కలిసి ఎమ్మెల్యే నాని పరిశీలించారు. ఇప్పటికే ఇద్దరు మృతదేహాలు బయటకు తీయగా మరో ఇద్దరి కోసం సహాయక సిబ్బంది చర్యలు చేపట్టారు.
ఆ బైక్ ఎవరిదన్నా? బైక్ ఎవరిది అది? అడుగుతా బైక్ అది.
బాలు దొరికింది. ఇంకోటి
టేబుల్
చంద్ర చంద్ర ఈ లైన్ ఏమన్నా మనం పార్ట్ పార్ట్ డ్రోన్ వేసి
డ్రోన్ జరుగుతూ ఉంది, కంటిన్యూ జరుగుతూ ఉంది.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti దేవస్థానంలో పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన టీడీపీ నేతలు, ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. srikalahasti లో నకిలీ మద్యంపై అవగాహన నిర్వహించిన M L A Bojjala Sudheer Reddy Q R code scan చేసి మద్యం కొనుగోలు చేయాలని సూచన. srikalahasti లోని విక్రమ్ డిగ్రీ కళాశాలలో ఏపీపీ ఎస్డీసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళా, ఉద్యోగ నియామక పత్రాలు అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా నాగుల చవితి, నాగశిలల దగ్గర ప్రత్యేక పూజలు చేసిన మహిళలు. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.